గోదాదేవి రంగనాథుల భోగి కళ్యాణం. శ్రీనివాసుని కళ్యాణంలో స్వామికి వైభవం, సీతారామ కళ్యాణంలో కూడా స్వామికే వైభవం. కానీ గోదా రంగనాథుల కళ్యాణంలో వైభవం అంతా అమ్మవారు గోదాదేవికే. ఎందుకంటే గోదాదేవి అద్భుతమైన వ్రతాన్ని ఆచరించింది. అదే ధనుర్మాస వ్రతం. శ్రీరంగనాథుణ్ణి మెప్పించి వివాహం చేసుకోవడం కోసం స్వామివారిని రోజుకొక పాసురంతో ముప్పై రోజులు ముప్పై పాసురాలను రచించింది. చివరి రోజైన ముప్పై ఒకటవ రోజున శ్రీరంగనాథుణ్ణి వివాహమాడింది. అలా వివాహమాడిన రోజునే మనం భోగి పండుగగా జరుపుకుంటాం. భోగి పండుగ రోజున ఎన్నో వైష్ణవ ఆలయాలలో గోదా రంగనాథుల స్వామివారి కళ్యాణం జరుగుతుంది. దీనినే భోగి కళ్యాణం అంటాం. గోదాదేవి తల్లి తను వ్రతాన్ని ఆచరించటమే కాకుండా ధనుర్మాస వ్రతాన్ని అందరూ ఆచరించేట్లుగా చేసింది. ఎంతో కాలంగా ఈనాటికి ఆచరించగలిగేట్లుగా చేసింది. అది ఆమె గొప్పతనం. ఇది వరకు ఇలాంటి వ్రతాన్ని గోపికలు చేశారు. కానీ వారు తర్వాతి వారికి ఏమీ అందించలేదు. శ్రీకృష్ణుడి అనుభవాన్ని పొంది ఊరుకున్నారు. గోదాదేవి తల్లి ఒక్కో పాటలో మనం ఏమి తెలుసుకోవాలి, ఎలా తెలుసుకోవాలి, ఎలా ఆచరించాలో చెప్పింది. సీతమ్మ కానీ పద్మావతి అమ్మవారు కానీ భగవంతుణ్ణి తమలాంటి కదిలే రూపంలోనే వివాహమాడారు వారి అవతారాల్లో. కానీ గోదాదేవి మానవ కన్యగా ఉంటూ విగ్రహ స్వరూపుడైన రంగనాథుణ్ణి వివాహమాడింది. తన భక్తితోటి విగ్రహ స్వరూపుడైన భగవంతుణ్ణి కదిలేట్లు చేసుకుంది. ఎదురుగా కనిపించే విగ్రహాన్ని అది దైవం అని విశ్వసించి మనం చెప్పినట్లుగా, మనం పిలిచినట్లుగా అది కదలగలుగుతుంది అనే విశ్వాసాన్ని గోదాదేవి తల్లి నిరూపించి చూపించింది. లోకంలో కంటికి కనిపించేట్లుగా విగ్రహ రూపంలో భగవంతుడు ఉంటాడు. ఆ విగ్రహ రూపంలోని ప్రభావము అనుపమానము, అసమానము అని విశ్వసించి నిరూపించింది. భగవంతుణ్ణి కదిలేట్లు చేసింది. స్వామి విగ్రహ రూపంలో ఉన్న ఆయన్ని నిర్బంధించి బంధించి ఆయన్ని పొందింది. అందుకే ఎక్కడో శ్రీవిల్లిపుత్తూరులో ఆండాళ్ తల్లి ఉంటే శ్రీరంగంలో ఉన్న స్వామి స్పందించాడు. అర్చకులని రాజుని అమ్మవారిని తీసుకురమ్మని ప్రేరేపించి రప్పించుకున్నాడు. విగ్రహంతో వివాహం అని తెలియగానే జనాలు తండోపతండాలుగా తరలివచ్చి ఆశ్చర్యపోయారు. అందుకే ఆ వీధికి చిత్రవీధి అని పేరు ఏర్పడింది. అక్కడ ఉన్న స్వామి అమ్మవారిని వివాహమాడి తనలో చేర్చుకున్నాడు. మానవ కన్యగా ఉన్న గోదాదేవిని ఉత్సవమూర్తిగా మలిచాడు. తాను ఉత్సవమూర్తిగా ఆమెతోనే కలిసి ఉన్నాడు.
గోదాదేవి తల్లి రామచంద్రుని ఇలవేల్పు అయిన శ్రీరంగనాథుణ్ణి వివాహం ఆడటంతో సీతారాములకే ఇలవేల్పు అయ్యింది. సీతారాములకి తర్వాత కాలంలో అవతరించిన వారికి ఇలవేల్పు అవడం అమ్మ గొప్పతనం. ఈ ధనుర్మాస వ్రతాన్ని వివాహం కాని స్త్రీలు ఆచరిస్తే వివాహం త్వరగా అవుతుంది. కన్నెపిల్లలు ఆచరిస్తే మంచి భర్త లభిస్తాడు. ధనుర్మాసం మొత్తం వ్రతం ఆచరించి భోగి రోజున గోదా రంగనాథుల కళ్యాణం జరిపిస్తే చూసినా కూడా ఇంకా మంచి ఫలితాలు లభిస్తాయి.